జై హనుమాన్ అండి అందరు. నా పేరు ఉమశ్రీ. WayToMoksha కి ముందు నేను, WayToMoksha తర్వాత నేను. WayToMoksha కి ముందు నేను ఎలా ఉండేదాన్ని అంటే నేను చాలా ఓవర్ థింకింగ్ ఎక్కువ చేసేదాన్ని. ఒకటి ఏ దానికి నో చెప్పేదాన్ని కాదు. ఫ్రెండ్స్, ఫ్యామిలీ ఎవరైనా సరే ఏదైనా పని చెప్పినా, హెల్ప్ అడిగినా, సో నేను నో అని చెప్పకుండా వాళ్ళకి అన్ని చేసేదాన్ని. అది ఎంతవరకు వెళ్ళిందంటే అది మెంటల్గా అండ్ ఫిజికల్గా అది చాలా ఇబ్బందిగా ఉండే వరకు అది వెళ్ళింది అనమాట. సో అది నేను హ్యాండిల్ చేయలేదు. అంటే ఒక హెల్దీ బౌండరీస్ ఎట్లా సెట్ చేసుకోవాలి, ఇంపార్టెంట్ అనేది అప్పుడు నాకు ఎట్లా చేసుకోవాలి అనేది తెలియలేదు. అది నో చెప్పడానికి కూడా నేను చెప్పకపోయేదాన్ని ఎవరికి. అండ్ ఇంకా అంటే అట్లా నువ్వు చెప్తే వాళ్ళ అంటే ఫ్రెండ్స్తో కానీ రిలేటివ్స్తో కానీ నా రిలేషన్ ఏదైనా ఎఫెక్ట్ అవుతుందేమో అని భయంలో ఉండేదాన్ని. ఒకటి చాలా సూపర్స్టిషియస్ బిలీఫ్స్, చాలా బ్లాక్స్ ఉండేవి. పిల్లలతో కూడా నేను కొంచెం ఛాలెంజెస్ ఫేస్ చేసేదాన్ని. ఫ్యామిలీ రిలేషన్స్లో కూడా ఛాలెంజెస్ ఫేస్ చేశాను. WayToMoksha వచ్చిన తర్వాత చేంజెస్ ఏంటి అన్నది అంటే నేను బేసిక్గా ఫస్ట్ నేర్చుకుంది నో చెప్పడం, హెల్దీ బౌండరీస్ సెట్ చేసుకోవడం ఎంత ఇంపార్టెంట్ అనేది నేర్చుకున్నాను. అండ్ ప్రతి దానికి ఎస్ చెప్పాల్సిన అవసరం కూడా లేదు. So it's better sometimes మనం నో చెప్పొచ్చు అనేది కూడా నేను నేర్చుకున్నాను. అండ్ ఎమోషనల్ బ్యాలెన్స్ అనేది చాలా బాగా అది నేను నేర్చుకున్నాను అనమాట. ఏ ఎట్లాంటి సిచ్యువేషన్ వచ్చినా, అంటే ముందు ఛాలెంజెస్ వచ్చినప్పుడు నాకే ఎందుకు అన్న దాంట్లో ఉండేదాన్ని. బట్ ఇప్పుడు మనం ఇచ్చింది మనకు వస్తుందని తెలుసుకున్నాను కదా హనుమ ద్వారా. సో ఇప్పుడు హనుమ టీచింగ్స్ వింటూ మనం చాలా ప్రాక్టీస్ చేసుకుంటున్నాము. 4P dreams అడగడము, అవి డిజాల్వ్ చేసుకోవడం, డ్రీమ్స్లో అధర్మ కర్మలు చూసుకొని 4P చేసుకొని, సో ఇవన్నీ ప్రాక్టీస్ చేస్తూ ఒక ఎమోషనల్ బ్యాలెన్స్ అనేది నేను అంటే నేర్చుకున్నాను అనమాట. ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోవడం, వాటిని బ్యాలెన్స్ చేయడము. ఒకప్పుడు చాలా తీసుకొని ఒక కంటిన్యూస్గా ఒక 4-5 డేస్ దాని గురించి ఆలోచించేదాన్ని. సో ఇప్పుడు ఆ హోల్డింగ్ పీరియడ్, ఆ ఎమోషన్ నేను హోల్డ్ చేసే పీరియడ్ చాలా తగ్గిపోయింది. లైక్ హార్డ్లీ ఒక 1 మినిట్ దాన్ని నేను తీసుకొని ఇంకా అంతే, ఇంకా దాని తర్వాత నెక్స్ట్ పని ఏంటో చూసుకొని వెళ్ళిపోవడం అనమాట. అక్కడ నాకు చాలా చేంజ్ అనేది నాకు తెలిసింది. నాకు చాలా బ్యూటిఫుల్గా హ్యాండిల్ చేస్తున్నాను. అండ్ పిల్లల దగ్గరకు వచ్చేసరికి కూడా హనుమ బుక్ చదివాను. హనుమ రాసిన బుక్ పెద్దల కర్తవ్యం, పిల్లల పెంపకం book. So that was really ఎంత అమేజింగ్ ఉండింది చదివేటప్పుడు కూడా. సో చాలా పాయింట్స్ అనేది ఇప్పుడు నేను అందులో నుంచి ఇంప్లిమెంట్ చేయడం స్టార్ట్ చేశాను. పిల్లలు కూడా ఈజీగా హ్యాండిల్ అవుతున్నారు. ఒకప్పుడు ఛాలెంజింగ్గా అనిపించేది, బట్ ఇప్పుడు చాలా ఈజీగా హ్యాండిల్ అవుతున్నారు. అండ్ వాళ్ళు కూడా ఇప్పుడు 4P చేయడం కానివ్వండి, డ్రీమ్స్ అడగడం కానివ్వండి, వాళ్ళు చేస్తున్నారు. అండ్ నేను కూడా చాలా మట్టుకి నా అధర్మ కర్మలు చూసుకొని అవి డీకోడ్ చేయించుకొని 4P చేసుకొని రిలీజ్ చేసుకొని సూపర్గా ఇప్పుడు లైఫ్ అనేది లీడ్ చేస్తున్నాను. ఇంకా ఏంటంటే చాలా సూపర్స్టిషియస్ బిలీఫ్స్ ఉన్నాయండి, అవన్నీ చాలా బ్రేక్ అయిపోయాయి. అంటే I'm not carrying them no longer, అసలు ఇంకా అవి క్యారీ చేయట్లేదు. సో అవన్నీ కూడా అక్కడే వదిలేసాను. చాలా హ్యాపీగా ఉంది, చాలా రిలీఫ్గా ఉంది. ఇంకా అటు మోక్షాలో హనుమ చెప్తుంటారు, సేవ అన్నది ఎంత ఇంపార్టెంట్ మన లైఫ్లో, ఒక లైఫ్లో ఆ సోల్ ఎంత బాగా ఎదుగుతుంది సేవ ద్వారా అన్నది నేర్చుకున్నాను. అండ్ ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు WayToMoksha టీమ్ కి, హనుమాకి, ఆ సేవ భాగ్యం దొరుకుతున్నందుకు హనుమాకి, WayToMoksha టీమ్ కి thank you, thank you so much. అడగకుండానే ఇంత అద్భుతమైన గురువుని నా లైఫ్లో కనెక్ట్ చేసినందుకు, నన్ను వారికి కనెక్ట్ చేసినందుకు యూనివర్స్కి కూడా నా హోల్ హార్టెడ్గా గ్రాటిట్యూడ్ అండి. జై.